ఆంధ్రుల స్వర్ణయుగం కోసం భావితరాలకు ఓ దిక్సూచిలా బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారెంటీ గ్యారంటీ హామీలతో మన చంద్రన్న భరోసా ప్రతి ఇంట్లో చదువుకునే పిల్లలు ఎంతమంది ఉంటే వారిలో ప్రతి ఒక్కరికి ఏడాదికి సాయం పద్దెనిమిదేళ్లకు దాటిన ప్రతి మహిళ అకౌంట్లో నెలకు రూపాయలు జమ దీపం పథకం కింద ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితం స్త్రీలందరికీ ఉచిత బస్సు ప్రయాణం సమాజంలో వారికి ప్రత్యేక గౌరవం ప్రతి ఇంటికి తాగునీరు సుజల నీటితో తీరనున్న ప్రజల లక్షల మంది యువతకు ఉపాధి నెలకు నిరుద్యోగ భృతితో భరోసా ప్రతి ఏటా రైతుకు ఇరవై వేల ఆర్థిక సాయం పేదలను సంపన్నులను చేసే ఫోర్ మోడల్ ఐదేళ్లలో మధ్యతరగతి కుటుంబాలకు కనీస ఆదాయం రెట్టింపు అన్ని విధాల అంట చంద్రన్న హామీలతో ప్రతి ఇంట్లో ఆనందం రాష్ట్రమంతా సుభిక్షం